మీరు కొద్దిగా వెనక్కి వెళ్ళాలి, తప్పదు. మీరు కొద్దిగా కొద్దిగా వెనక్కి వెళ్ళండి అన్న.
రమేష్ గారు
ఆగు, ఆగు, తమ్ముడు ఆగు.
పడుకోండి, పడుకోండి.
అన్న అన్నారు అన్న కొద్దిగా
కొంచెం కాళ్ళు నా వెనకాల కొంచెం వెనక్కి జరిగితే
కొద్దిగా
మేమే వెళ్ళిపోతాం కదా. నమస్తే అమ్మా, రైట్ కూర్చోండి.
అన్న ఇటు కూర్చోండి అన్న.
మంచి ఇష్యూ,
అన్న
ఏం పర్లే, ఏమైనా ఏమి. ఇప్పుడు అల్టిమేట్గా ఇందులోకి వచ్చాక ఎవడికోడికి ఉపయోగపడాలి కదా జనాలకి.
గంతేనన్నా, thank you.
ఉపయోగపడినప్పుడు ఎందుకు బొంగు బతికి మనం ఇందులో.
నాకు మీ మీ సలహాలు, మీరు మాట్లాడే మాటలు నాకు కొన్ని చెప్పారు.
ఇటు కూర్చోండి, అది మీరు ఇటు కూర్చోండి, నేను ఇక్కడ కూర్చుంటా.
ఆ, కూర్చోండి అన్న, కూర్చుంటారు.
అది ఇటు రండి, కొంచెం లెగండి,
అయ్యో అబ్బాయి, మీరు కొంచెం పక్కన రండి అయ్యా.
బా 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 బా
రమేష్ అన్నట్టు బా.
వెళ్ళాల్సిందే, నేను నెడతన్నా ఏమనుకో.
కొద్దిగా జరగండి, అటు కూర్చోండి.
నన్ను జడగొట్టింది మీరే, నేను ఈ పరిస్థితి రావడానికి మీరే కారణం.
అల్టిమేట్గా
ఊరకుండొద్దు అశోక్, నువ్వు రోజు తిరుగుతూ ఉండు, ఈ దారిలో పోతే ఆ దారిలో వెళ్ళదు, ఇంకో దారిలో వెళ్ళమని చెప్పేసి మీరే చెప్పారు నాకు.
పదవులు గాలికి వస్తాయండి. సారా వ్యాపారం చేసేవాడికి వస్తాయి, దొంగ సారా వ్యాపారం చేసేవాడికి వస్తాయి, క్లబ్బులు నడిపేవాడికి వస్తాయి పదవులు. పదవి రావడం పెద్ద ఇష్యూ ఏం కాదు, గాలి ఉంటే పదవి వస్తుంది. కానీ నాయకుడిగా అంటే రాజకీయ నాయకుడిగా కంటే నాయకుడిగా బతకటం అవసరం. మంచి ఇష్యూ టేకప్ చేసే రైతులకు అండగా నిలబడండి. ఏముండదు
ఐదు ఐదు లక్షలన్నా, ఐదు లక్షలు రెండు వేల నాలుగు వేల ఎకరాలు మునిగిపోయినాయి
అంటే అధికార అధికార మదం అధికార మదంతో కళ్ళు పొరలు కమ్మినప్పుడు ఉంటుంది.
మొత్తం కౌలు రైతులన్నా. నాలుగు వేల ఎకరాలు మునిగిపోయినాయి పోయిన సంవత్సరం నేను చూసా.
మామూలుగా అయితే గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేకపోయినా ఎమ్మెల్యే అనేవాడు ఆడు సొంత డబ్బుల్లోంచన్నా చేయించాలి.
చేయించుకో, నేను చేయిస్తా ఉన్నాం.
లేదు నీ దగ్గర డబ్బులు లేవు, జోలి పెట్టి అడుక్కోవాలి.
నేను అదే చెప్పాను, మీ వల్ల కాకపోతే, మీ ప్రభుత్వం వల్ల కాకపోతే, కూటమి ప్రభుత్వం వల్ల కాకపోతే మేము వైఎస్ఆర్ కార్యకర్తలు మేమందరం కూడా మేము జోలె పట్టుకొని ఊరూరు తిరిగి అడుక్కొని మేము చేయించుకుంటాం, పర్మిషన్ ఇవ్వండి అని అడిగాం. మేము మేము దిగితే మీరు కేసులు పెడతారు, మాకు పర్మిషన్ ఇవ్వండి, మేము రైతులను కాపాడుకుంటామని చెప్పేసి చెప్పాం. అది కూడా చేయలేదు. రెండు నాలుగు గంటలు పది గంటలు పెడతామన్నారు, నాలుగు గంటలు పెట్టేసేసి నేను మొత్తం చేయమన్నా నా అదే కొద్దిగా అటు ఇటుగా ఆనందబాబు గారు చూసి వాడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళు నిలబడి చేయించేది, దీన్ని ఆపేసేయండి, అసలు చేయడానికి లేదని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆపేశారన్న.
మూడు గంటలు అన్నారు.
మొత్తం చేస్తామన్నారు. ఏడు కిలోమీటర్లు ఉంది అది, పెద్ద ఎక్కువ ఖర్చు ఏం కాదు. కానీ రెండు వందల కోట్లు ఆ కాలువ తీయకపోవడం వల్ల రైతులకి రెండు వందల కోట్లు పోయిన సంవత్సరం నష్టం వచ్చిందన్న.
రైతులు పోతారు. అదే పంట పూడవంగానే పోయిందంట.
అసలు మొత్తం మునిగిపోయింది అసలు మొత్తం
అదే మునిగిపోయి నెల రోజుల దాకా నీళ్ళు దిగలేదంట.
దిగలేదన్న.
కేవలం కుళ్ళిపోద్ది కదా మొత్తం.
మొత్తం కౌలు రైతులే, తొంభై శాతం మంది కౌలు రైతులు ఉన్నారు.
అదే మళ్ళీ మినిమేసాం తప్పితే ఆ పొలంలో వేయలేదని అంటున్నారు బయట.
అది కూడా రాలేదు, అది రా రాలేదన్న. అది చీట్ చేశారు, చేస్తామని చీట్ చేశారు. నేను ఇక్కడికి వచ్చాను ఈ గారిని అడుగుదామని. నేను ముందే చెప్పేవాళ్ళు, ఒప్పందం జరిగేటప్పుడే చెప్పాను, మీరు ఏ గంట ఆపితే ఆ గంట నుంచి నేను నిరాహార దీక్షలోనే కూర్చుంటా. రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఇక్కడే ఉంది, రైలు గేట్ ఆడే ఉంది, రోడ్డు ఏడే ఉంది, నేను ఏడే ఉంటాను. నేను ఏ క్షణాన ఆ బండి ఆగితే నేను ఆ క్షణాన్ని నుంచి నిరాహార దీక్ష అని చెప్పేసి చెప్పాను. వాళ్ళ ప్రెషర్ వాళ్ళకు ఉంది. ఇక్కడ ఆఫీస్కి వచ్చి ఇక్కడ మొత్తం పారిపోయారు. నేను డిఎస్పీ గారికి చెప్పాను, ఇది సార్ పరిస్థితి, నిన్న మీ వాళ్ళు దగ్గరుండి నన్ను ఒప్పించారు, నాకు ఇప్పుడు సమాధానం చెప్పట్లేదు, అక్కడ రైతులు అన్యాయం అయిపోతారు, ఇక పది రోజులు కూడా టైం లేదు, నేను మాత్రం నిరసన కూర్చుంటున్నానండి, వర్క్ చేయడానికి కూడా పది రోజులు అవుతుంది, ఇక్కడ నిరసన కూర్చుంటాను. అశోక్ గారు మీరు ఉండండి, నేను వస్తాను, మాట్లాడతాను, వాళ్ళని పిలిపిస్తానని చెప్పేసి అని అన్నారు. ఇక మీరు వచ్చేంత వరకు నేను కూర్చోనండి అని చెప్పేసి చెప్పాను. కూర్చోలే, నిలబడే కార్యకర్తలతో మాట్లాడతాను. సిఐ కొంతమందిని తీసుకొని వచ్చి మాటలు కూడా డిస్కస్ చేసింది కూడా లేదు, ఎవడు ఇక్కడ పెట్టాడు, అది ఇది ఉండడానికే లేదు, నా టచ్ చేయొద్దండి అని. మాకు ఏం చేయాలో మాకు టచ్ చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు, మేము మాకు ఆ పర్మిషన్స్ ఉన్నాయని టెస్ట్ కిల్స్ పట్టుకొని ఒత్తుతూ ఇక్కడ పెట్టి గుద్దుతూ ఉన్నాడు అన్న. అంటే అతనికి ఒక కక్ష ఉంది, ఇక్కడ వీడిని ఖచ్చితంగా ఆ భయం పెట్టేసేసి వీడికి పోలీసు ఇది.
రేపల్లెకి మీకు ఒకటే సిఐ,
ఇతను ఇక్కడ టౌన్ సిఐ అయిన, మా సిఐలు వేరున్నారు, ఇక్కడ హెడ్ క్వార్టర్ ఇక్కడ, ఎందుకంటే డ్రైన్ ఆఫీస్ హెడ్ క్వార్టర్ ఇక్కడ ఉంది, ఆఫీస్ హెడ్ క్వార్టర్ ఇక్కడ ఉంది సార్, అందుకని ఇక్కడికి నేను రావాల్సి వచ్చింది.
టౌన్ సిఐ. సో ఇక్కడ మనం ఇక్కడికి వచ్చాం కాబట్టి, మీ ఆఫీస్ ఇక్కడ ఉంది కాబట్టి.
ఇక ఆ రకంగా గుద్దుకుంటూ తీసుకొని వెళ్ళేసి పోలీస్ స్టేషన్లో కింద పడుకోబెట్టారంతే. వన్ అండ్ హాఫ్ అవర్ అసలు కనీసం ట్రీట్మెంట్, నాకు ఇబ్బంది ఉంది, నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళమంటే ఇంతవరకు హాస్పిటల్కి తీసుకెళ్ళలేదు, అసలు పట్టించుకోలేదు. తీసుకొని వచ్చేసేసి పడేసేసి నన్ను నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళారు, పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళారు, నా ప్రైవసీని తీసేసి నన్ను అరెస్ట్ చేసినట్లే. మరి ఇక్కడ తీసుకెళ్తే నాకెవరు ఇక్కడ వీళ్ళ మీద కేసులు పెడతారని ఆయన వచ్చి సంతకం చేసిన దాకా నేను నన్ను జాయిన్ చేసిన దాకా నేను ట్రీట్మెంట్ తీసుకోను అని చెప్పేసి ఉన్నాను. అది క్లియర్ చేసిన దాకా నేను నిరాహార దీక్షలోనే ఉంటానని చెప్పేసి చెప్పాను. రైతులు ఆడ బాగుంటే నా ఆరోగ్యం క్షీణించిన అప్పటిదాకా వాళ్ళు బాగుపడిన దాకా మాత్రం నేను ఇట్లే ఉంటానన్నా, నాకు సహకరించండి.
గుడ్ గుడ్.
ఎందుకంటే మధ్యలో మీరు మళ్ళీ ఒత్తిడి చేసో లేకపోతే ఇంకోటో ఇంకోటి నేను తొందరపడి చే చర్య చేయట్లా, రాజకీయ లబ్ధి కోసం చేయట్లా.
దేనికి ఒత్తిడి? ఎవరు ఒత్తిడి ఎవరు ఒత్తిడి చేస్తారు?
అది నాకు ఆ రైతుకి క్లియర్ అయితే నన్ను తీసుకుందామన్నా.
చేయటమే ధర్మం.
అదే అదే అదేనన్నా, thank you అన్న.
ఈ రకమైన పోరాటం అంటే ఒకళ్ళకేమో అంటే చేత్తో మన గోరుతో గిలితే స్పర్శ వస్తుంది ఒకడికి, అమ్మో అంటాడు ఒకడు.
అన్న అవునవును.
ఒకడికి మెల్లగా పిన్నిస్తూనో గుండు సూత్తో గుచ్చితే తెలుస్తుంది ఒకడికి, ఒకటి దబ్బడంతో పొడిస్తే తెలుస్తుంది. ఇక ఇంకా బాగా తోలుమందం అయితే అంకుశం పెట్టి పొడవాల్సిందే కదా. కాబట్టి ఇట్లాంటి తోలుమందం ప్రభుత్వానికి అంకుశం పెట్టి పొడవాల్సిందే. మెల్లగా కిడ్నీలు ఏమైనా దెబ్బతింటం స్టార్ట్ అయితే అప్పుడే రిపేర్ చేయించుకోవచ్చు, పెద్ద ఇష్యూ ఉంది. కానీ
నేను నేను దేనికైనా సిద్ధంగా ఉన్నా. ఇంట్లో కూడా చెప్పానన్నా, మా మిస్సెస్ కూడా చెప్పాను నేను. తను కూడా ధైర్యంగా నువ్వు చేస్తున్నావు, నువ్వు చేసే దాంట్లో న్యాయం ఉంది, నువ్వు ఏ డెసిషన్ అయినా నువ్వు తీసుకో అని చెప్పేసి చెప్పాను.
ఇప్పుడు మన మన పోరాటానికి లేకపోతే మనం చేసేటువంటి ఈ ఉద్యమానికి ఒక బలమైన కారణం ఉన్నప్పుడు దాని గురించి మనం వెనక్కి అడుగు వేయాల్సిన లేదు, ఆలోచించాల్సిన పని లేదు.
అన్న అదే అదే సమస్య చిన్నదన్న, వాళ్ళు ఈజీగా చేయొచ్చు వాళ్ళు,
సమస్య చిన్నది కాదు, అధికార మతమే సమస్య ఇక్కడ.
అంతే.
సమస్య మీరు చిన్నదని మీరు అనుకుంటున్నారు, అంటే తూడు తీయటమే కదా, ఓ పదిహేను గంటలు లేకపోతే ఇరవై గంటలు తూడు తీయటమే.
ఈజీగా సాల్వ్ చేయొచ్చు మతం.
సమస్య తూడు తీయటం కాదు, కరడు కట్టిన అధికార మదం, అది సమస్య ఇక్కడ.
అదే బయట నుండి మీరు కూడా సహకరించండి అన్న, ఆ రైతులు బాగుపడేటట్టు.
అదే
అంటే ఇది ఒక కాలమేనన్నా, మళ్ళీ మాకు మళ్ళీ
మొత్తం అన్ని డెల్టాలో అన్నీ ఇదే పరిస్థితి కదా.
ఒంగోలు ఉంది మెయిన్ది.
మోదుకూరు దగ్గర, మనకి గోవాడ దగ్గర పేపర్లు బోడప మొత్తం పదివేల ఎకరాల పైన మాకు మునిగినాయి.
ఇప్పుడు ఆటోమేటిక్గా ఇది ఇప్పుడు ఇది బాపట్ల దాకా వెళ్ళి బాపట్ల క్లియర్ అయితే తప్పితే, సాధారణంగా సిస్టమ్ ఎట్లా ఉంటుందంటే కింద పరిగెడితే తప్పితే ఇది ఎల్ల ఇది తొందరగా దిగదు.
నేను ఇది రాదండి,
కింద తన్ని పెట్టుంటే ఇవన్నీ తన్ని పెట్టే ఉంటాయి.
ఇవన్నీ మునిగిపోతాయి.
ఇప్పుడు మీ బాపట్ల దగ్గర కాలువ పెద్ద కాలువ అది మా సముద్రంలో కలిసే స్పీడ్గా వెళ్తే తప్పితే ఇవన్నీ దిగవు.
మొన్న నా ఒక పది రోజుల క్రితం అన్న ఒక మూడు గేదెలు యానాది సామాజిక వర్గం వాళ్ళు, చిన్న దూడ నా నాలుగు అతుటు కాడలో గుర్రపు డెక్కలో ఇరుక్కొని చనిపోయినాయి. అది కూడా దృష్టికి తీసుకెళ్ళాను నేను. అక్కడ కూడా క్లియర్ చేయాలని మొన్న ఉన్న అందరం కూడా అది కూడా క్లియర్ చేయాలని నేను అసలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇక దీని మీదే రైతు బయటపడిన దాకా నాకు ఇంకా వేరే పనే లేదు, ఇంక అదే పనిలో ఉందామని నేను అనుకున్నానన్న. అట్లనే ఉంటున్నాను, అట్లనే ఉంటానన్న.
మిమ్మల్ని తప్పు పట్టి తాగేవాడు ఉంటాడు. మీరు తిరగబడేది, పోరాటం చేసేది అధికారం మదం కండకావరం మీద తప్పితే వేరే ఇంకోటి మీద పోరాటం చేస్తున్నాం అనుకోబాకండి.
నాకు ఇంక పని ఉంటుంది. Thank you.
అంటే టైం పడుతుంది, పెద్ద సోలంతో పొడవాలి కాబట్టి ఇట్లా ఇట్లాంటి సోలం అవసరమే.
బాబు ఫోన్ చేశాడన్న ఇందాక, మాట్లాడాడు.
అంటే రాత్రే అనుకున్నాం, పొద్దునే వెళ్దాంలే, పొద్దున్న రాత్రే ఎందుకులే, పొద్దున్న రాత్రే ఈ శివ ఫోటో చూశాను, మీ ఇది చూశాను.
అనండి అనండి అనండి
తర్వాత శివ వచ్చి వెళ్ళాడు కదా
పదకొండింటి శివగారు వచ్చారు, పన్నెండింటికి నాగార్జున గారు.
తెనాలో, శివ వచ్చి మాట్లాడాడు, నాగార్జున కూడా మాట్లాడాడు పొద్దున.
అనండి
వెళ్ళి కాసేపు అన్ని విషయాలు మాట్లాడాడు.
అనండి. ఇది సి డీని తీసుకొని వస్తామని అన్నారన్న. నేను నన్ను చీట్ చేసింది డీనే. ఎస్సీని రమ్మనండి, పని చేయమనండి, నేను మానేస్తాను
ఈయన ఎందుకు పని మొదలెట్టమన్నాను, ఈయన ఎందుకు
అంతే. నేను మాట్లాడేది ఏం లేదు. అన్న నన్ను కూర్చోండి అన్న, కూర్చోండి.
కూర్చోండి, కూర్చో కూర్చోండి, మేము అటు వస్తాం.
లేదు లేదు, మీరు ఉండండి. లేండి,
స్టూల్ అయిపోయారు,
కూర్చోమన్నాను, వదిన కూర్చోండి.
మాకు అలవాటే సార్, ఇవన్నీ అలవాటు చేసేసారు.
కూర్చోండి.
వదిన గారు కూర్చోండి.
ఓ స్టూల్ ఇట్లా ఆగిపోయారు.
వద్దండి.
పర్లేదు పర్లేదు, ఎంతసేపు కూర్చుని నుంచుంటారు.
ఏం కాదు, అలవాటు.
అంటే ఇది ఒక రోజుతో ఒక పూటతో అవుతుందో లేదో తెలియదు కదా, మీరు కూర్చోండి, ఏముంది
నాతో కష్టం అన్న.
నేను ఆయనతో పాటు అన్ని తిరిగాను, అన్ని దీక్షల్లో పాల్గొని అన్ని చేశాను సార్. పది సంవత్సరాల నుంచి చేస్తా వచ్చాను నేను కూడా.
ఇది వెళ్ళేప్పుడు తీసుకుందాం.